పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారింది ఉమ్మడి కడప జిల్లాలోని ఉన్న ఆర్టీసీ బస్టాండ్ల పరిస్థితి. ఒకప్పుడు గిన్నీస్ రికార్డు సాధించిన ఉమ్మడి కడప జిల్లా ఆర్టీసీ బస్టాండ్లు నేడు అద్వానంగా మారాయి. ఆర్టీసీ ఆస్తులు అద్దెలకిచ్చి ప్రయాణికులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేకపోయారు. ఇటీవల బస్టాండ్లో అపరిశుభ్రత, సౌకర్యాల లేమితో పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. ప్రజలను వారి గమ్యానికి చేర్చే ప్రజా రవాణా వ్యవస్థకు మూలస్తంభం ఆర్టీసీ. ప్రభుత్వ రంగ సంస్థ నుంచి విలీనమైన సంస్థగా ఆర్టీసీ ఎంతో అభివృద్ధి చెందుతుందని భావించారు. అభివృద్ధి సంగతి దేవుడెరుగు. కానీ ఉమ్మడి కడప జిల్లాలో ఆర్టీసీ బస్టాండ్ల పరిస్థితి నానాటికి దిగజారిపోతుంది. ఒకప్పుడు ప్రజా రవాణా వ్యవస్థకు పట్టుకొమ్మలుగా నిలిచిన ఆర్టీసీ బస్టాండ్లు నేడు దిష్టిబొమ్మలా తయారవుతున్నాయి. 18 ఎకరాలలో సువిశాలమైన స్థలంలో ఉన్నటువంటి కడప ఆర్టీసీ బస్టాండ్ గ్యారేజ్ నానాటికి కుంచుకుపోతుంది. గత పాలకులు ఇష్టారీతిన పర్మిషన్లు ఇవ్వడంతో పాటు బస్టాండ్లో సౌకర్యాలు గాలికి వదిలేశారు. దీంతో చిన్న వర్షం వచ్చిందంటే చాలు ఆర్టీసీ బస్టాండ్లో మోకాలి లోతు నీరు నిల్వ ఉంటుంది. బస్టాండ్ ఆవరణలో మూత్ర విసర్జనలు చేస్తుండటంతో దుర్గంధం వెదజల్లుతుంది. నిన్న మొన్నటి వరకు కడప జిల్లాకు చెందిన మల్లికార్జున్ రెడ్డి ఆర్టీసీ చైర్మన్ గా ఉన్నారు. ఆయన బస్టాండ్ల దుస్థితి మారలేదు. అలాగే జిల్లాలోని ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు, బద్వేలు, రాజంపేట్, రాయచోటి బస్టాండ్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ప్రయాణికులు బస్టాండ్లో కూర్చునేందుకు కూడా సౌకర్యం లేదు. ఎన్నో సమస్యలు, అసౌకర్యాలు బస్టాండ్లో రాజ్యం ఏలుతున్నాయి. కొత్త బస్సులతో ప్రజల కోసం రవాణా వ్యవస్థను పటిష్టం చేస్తున్నామని చెప్పుకుంటున్న సంబంధిత మంత్రులు, ఆర్టీసీ అధికారులు పాత సమస్యలను పరిష్కరించలేకపోతున్నారు. కడప జిల్లాకు చెందిన రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకుని 100 రోజులవుతున్న సందర్భంలోనైనా జిల్లాలోని ఆర్టీసీ డిపోలు, బస్టాండ్లపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం ఆర్టీసీని నిర్లక్ష్యం చేయడంతోనే బస్టాండ్లో పరిస్థితులు అధ్వానంగా తయారయ్యాయంటూ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గుర్తు చేశారు. త్వరలో 176 డిపోలకు సంబంధించిన బస్టాండ్లను ఆధునీకరించి ప్రయాణికులకు సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామని వెల్లడించారు.
ఆర్టీసీ బస్టాండ్ల పనితీరు మాత్రం ఏమాత్రం మారకుండా వచ్చింది. ఎందుకోసమంటే ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఆ పాత మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారు జిల్లాకు మంత్రి అంటే ఈ జిల్లా ఉమ్మడి జిల్లా ప్రజానీకం చాలా సంతోషించారు. ఎందుకోసమంటే ఈ జిల్లాలో ప్రధానంగా హెడ్ క్వార్టర్ అయిన కడపలో ఏదైతే ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందో ఆర్టీసీ బస్ స్టాండ్కు చిన్నపాటి వర్షం పడినా కూడా ఇక్కడున్న ప్రజానికం కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్సు ఎక్కాలంటే నరకయాతన పడాల్సిన పరిస్థితి ఉంది. గతంలో చాలాసార్లు దీనిపైన మేము ఆందోళన పోరాటం నిర్వహించాం క్రియేటివ్గా, కానీ ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కారం కాలేదు. అలాగే ఆర్టీసీలకు సంబంధించి పారిశుద్ధ్య పనులకు కానీ లేదా అక్కడ చేసే ఆర్టీసీకి సంబంధించిన స్థలాలు కానీ కబ్జా గురవుతున్నాయి. పారిశుద్ధ్యానికి సంబంధించి మిగతా క్లీనింగ్ సంబంధించి కాంట్రాక్టులు ఇస్తా ఉన్న తప్పితే కాంట్రాక్టులు లబ్ధి చేకూరుతా ఉంది, కానీ అక్కడ పనులు మాత్రం జరగడం లేదు. కానీ చూస్తే మొత్తం ఉమ్మడి జిల్లాలో అయినా సరే, ఇప్పుడు కడప జిల్లా ప్రత్యేక 36 మండలాలు అయినా సరే, ఏ మండల హెడ్ క్వార్టర్లో బస్ స్టాండ్లో ఉన్నా కూడా బస్ స్టాండ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది.
అన్నమయ్య జిల్లా రాయచోటి బస్టాండ్ నందు కనీస సౌకర్యాలు లేవు. రాయచోటి బస్టాండ్ ఆవరణలో చుట్టుపక్కల ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్లు లేవు, సరైనటువంటి వసతులు లేవు. అది కాకుండా బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి బాత్రూములు, డ్రైనేజ్ అనేటువంటిది కరెక్ట్గా లేదు. ఇది బయటికి వెళ్ళిపోయి బస్టాండ్ అంతా కూడా వీధులు.